ఎమ్మెల్యే కంటే ముందు ఇప్పుడు నేను రైతే. మీకంటే మీకు కష్టాలు లేవు అంటే రైతు కూడా కష్టాలు బాగా తెలుసు, సమస్యలు నాకు తెలుసు. నేను కూడా మామిడి తోట పండిస్తున్నా, సీత తోట పండిస్తున్నా, ఒడ్డు పండిస్తున్నా, అన్ని సమస్యలు నాకు బాగా తెలుసు. మీ తరఫున ఈరోజు నాకు ఒక మంచి అవకాశం దొరికింది. నిన్న మా అగ్రికల్చర్ అడిగితే ఫస్ట్ మీ పేరు చెప్పారు, ఎంబీఆర్ ప్రోగ్రామ్ పెట్టండి, ఇక్కడ హార్టికల్చర్ మంచి ప్లేస్ అది, మామిడి పండు మంచి పండిస్తారు, అక్కడ పెట్టాడు సమస్య చెప్పుకొని తప్పకుండా మన ప్రభుత్వంలో సమస్య తీర్చడానికి మంత్రి గారు నేను ఇక్కడికి తెచ్చడం జరిగింది. తప్పకుండా మీ తరఫున మంత్రి గారు నేను కోరుకుంటాను, మన కోరికలు తీరుస్తానని నమ్మకం ఉంది. ముఖ్యంగా మిగతా చాలా మంది వ్యక్తులు మాకు చెప్పారు ఇక్కడ సమస్య గురించి. నేను ఆ విషయం పోకుండా సార్, మాది మంత్రి గారు మాది పొద్దున్నే డోన్ చాలా కొండ ప్రాంతం, ఇది మినరల్స్ అంటే మైన్స్ ఎక్కువ ఉన్నాయి, మాకు తాగడానికి కానీ ఇబ్బంది ఉంది. మాకు మేమంతా బోర్ కింద ఆధారపడే ప్రాంతం. వర్షం వస్తే మాకు బోర్లు పడతాయి, వర్షం పడకపోతే మా బతుకులు నాశనం. దీన్ని దృష్టి పెట్టుకొని గతంలో టీడీపీ ప్రభుత్వంలో కె కృష్ణమూర్తి గారు ఈ ప్రాంత సమస్య తెలిసి దాదాపు ఆరు వందల మన ప్రాంతంలో ముప్పై ఆరు చెరువులు నీళ్ళు నింపడం జరిగింది. దానివల్ల ఆ ప్రాంతంలో తాగి తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ ఆల్మోస్ట్ ఆల్ సాల్వ్ అయింది. ఈరోజు మా బేతంచర్ల మండలంలో నా స్వార్థం కోసం మీ స్వార్థం కోసం నేను మంత్రి గారు అడుగుతున్నా, మాకు గోరుకల్లు దగ్గర ఉంది కాబట్టి ఒక టూ టు త్రీ టైమ్స్ ఒక అలాట్ చేస్తే ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్ నింపుకొని ఈ బేతంచర్ల మండలంలో అన్ని గ్రామాలకు సస్యశ్యామలంగా చేస్తామని నమ్ముకుంది. దయచేసి మీరు ఒక రెండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే మా ప్రాంతం మా బేతంచర్ల ప్రాంత ప్రజల తరఫున శాశ్వతంగా వాళ్ళకు తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ తీరిపోతుంది మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకైతే నమ్మకం ఉంది, మీరు శాంక్షన్ చేస్తే నాకు నమ్మకం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమం చేసుకుందాం. ఇది చాలా పెద్ద విషయమే. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కావాల్సిన రైతులు బాగుండాలి, రైతు కుటుంబాలు బాగుండాలి. ఎలక్షన్లో ఏది మాట చెప్పాడో అన్ని కార్యక్రమం చేశాం మనం. మనం ఒక్కటే కోరిక వెళ్ళింది, తప్పకుండా కూడా మన మంత్రి గారు మనకు సాయం చేస్తారు, అంటే సాయం ఆర్థికంగా సాయం చేస్తారు కాబట్టి మనకు శాశ్వతంగా తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య తీరిపోతుంది, మన కుటుంబాలు బాగా ముందుకు అవకాశం ఉంది. దాంతోపాటు మనకు ఇల్లు కావాలి, ఇంటింటి కుళాయి కావాలి. మనకు మనం మాట చెప్పాం, మనం మార్చిలో కూడా ప్రతి ఇంటికి కుళాయి పోతుంది, ప్రతి ఇంటికి కుళాయి పోతుంది.
ఇప్పుడు నాకు భరోసా కింద ఈ ఏడు వేలు వచ్చాయి.
మండలం కానీ రోడ్డు కానీ మార్చిలో కూడా కుళాయి వేస్తే దాంతో రోడ్లు వేస్తాం. మనం ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట అన్ని కార్యక్రమం చేసుకుంటాం.
ఈ ఈ అన్నదాత సుఖీభవ కింద ఇచ్చిన అందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి నా యొక్క ధన్యవాదాలు.
దాంతో మాకు రోడ్డు కావాలి, మాకు మన స్కూల్స్ కాంపౌండ్ వాళ్ళు రకరకాల సమస్యలు తప్పకుండా మంత్రి గారు నేను డేటా మీకు ఇస్తాను. టైం తక్కువ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మంత్రి గారు తీసుకెళ్తే తప్పకుండా నేను మంత్రి గారు కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి తప్పకుండా సాగునీటి కోసం తప్పకుండా కృషి చేస్తాం. నాకే నమ్మకం ఉంది, సక్సెస్ అవుతాం. ఈ ప్రాంతం మా రైతులు ఆనందాన్ని చూడాలి, రైతు కుటుంబాలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ తెలుసుకుంటాను.